అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అనామకుడు రచించినటువంటి అవునా అనే కథ. మరి కథలోకి వెళ్దామా? ఓ రాత్రి, ఈరోజే ఆఖరు రోజు, రేపటి నుంచి ఇంకా దీంతో పనుండదు అన్నాడు రామం అలారం సెట్ చేస్తూ. అవునా అని అడిగింది సీత. సీత అలా అవునా అని అనటం ప్రశ్నలా కాక, నువ్వు అవుననుకుంటున్నావు కానీ అది అవును కాదు కాదు అని అన్నట్టుంటుంది. అందులోని ధ్వని వ్యంగ్యం రామానికి వినిపిస్తోంది కూడా. అయినా అవేం పట్టించుకోకుండా సీత అవునా అని అనటంలోని అందాన్ని, అవునా అని అంటూ సీత నవ్విన నవ్వుని, నవ్వుతూ సీత వెనక్కి తోసుకున్న జడని చూస్తూ ఉండిపోయాడు. రిటైర్ అయిపోతుంటే అందరూ బాధపడతారనుకున్నాను. మీరేమిటో చిన్నపిల్లలు వేసవి సెలవులు వస్తుంటే ఎంత సంబరపడిపోతారో అంతకన్నా ఎక్కువ సంతోషపడిపోతున్నారు అంది సీత పక్క మీద ఒక పక్కకు జరుగుతూ. నేనొక్కడినే రిటైర్ అవుతుంటే అలానే అనుకునేవాణ్ణేమో, నాతో పాటు నువ్వు రిటైర్ అయిపోతున్నావుగా, ఇంకా జీవితం అంతా ఇద్దరం హాయిగా గడిపేయచ్చు. అయినా చిన్నపిల్లలకి వేసవి సెలవులు ఎన్నాళ్ళు ఉంటాయి? 2, మహా అయితే 3 నెలలు. మరి మనకో ఇంకా జీవితం అంతా సెలవే అన్నాడు సీత ఖాళీ చేసిన పక్క మీద వాలుతూ రామం. అవునా అంది సీత మళ్ళీ ఇందాకన్నట్టే. నా సంగతి సరే, రిటైర్ అయిపోతున్నందుకు నీకెలా ఉంది అని అడిగాడు రామం. నేను రిటైర్ అవ్వటం లేదుగా, రిజైన్ చేస్తున్నానుగా. ఏ రాయి అయితేనేం కానీ నువ్వు ఎల్లుండి నుంచి ఆఫీస్కి వెళ్ళవు. నాది వాళ్ళు చేసే రిటైర్మెంట్ అయితే నీది వాలంటరీ అంతేగా. నేను స్వయంగా స్వచ్ఛంద పదవి విరమణ చేస్తున్నాను అంటే నాకు నచ్చే కదా. నేను రిటైర్ అవుతున్నాను కదా అని నువ్వు కూడా ఉద్యోగానికి రాజీనామా చేస్తున్నావు కదూ. అవునేమో అంది సీత నవ్వుతూ. నవ్వుతూ అంటే అంతకుముందు సీత నవ్వటం లేదని కాదు, సీత మొహం కళ్ళు ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాయి. అయితే నవ్వాల్సి వచ్చి సీత నవ్వినప్పుడు ఆ నవ్వు నవ్వు పైన నవ్వులా ఉంటుంది. అది పన్ను మీద పన్నులాగా అందంగా ఉంటుంది. నువ్వు నా కోసం ఇలా చేస్తూ ఉంటే నాకు అని రామం అంటూ ఉండగానే మధ్యలోనే ఆపేసి ఆనందంగా ఉంటుంది అంది సీత. అలా అంటావేంటి సీత, నా కోసం నువ్వు ఇలా చేస్తుంటే నాకు బాధగా ఉంది. 3 నెలల క్రితం మీరు రిటైర్ అవుతున్న రోజే నేను రిటైర్ అవుతున్నాను అని నేను అన్నప్పుడు ఎందుకు సీత నువ్వు మానేయటం అని నోటితో అంటూ కళ్ళతో ఆనందపడిపోలేదు మీరు?
అలా అంటావేంటి సీత? ఇంకా ఆ విషయం వదిలేయండి. రేపొద్దున మనం మా ఆఫీస్కి వెళ్ళాలి, గుర్తుందా? అక్కడ మీ కొలీగ్స్ మనకి ఫేర్వెల్ పార్టీ ఇస్తున్నారుగా, అది అవ్వగానే నేను మా ఆఫీస్కి వెళ్ళిపోతాను. నువ్వు సాయంత్రం మా ఆఫీస్కి వచ్చేయి, అక్కడ మా వాళ్ళు ఇచ్చే ఫేర్వెల్ పార్టీ. మా వాళ్ళు ముందు సాయంత్రం అనే అన్నారు. నేనే చెప్పాను మీ ఫేర్వెల్ పార్టీకి నేను సాయంత్రం మీ ఆఫీస్కి వెళ్తానని. నేను లేకుండా మీరు రిటైర్మెంట్ పార్టీ తీసుకోరని చెప్పాను, నిజమే కదా అంది సీత రామానికి దగ్గరగా జరుగుతూ. నిజాలలోకెల్లా నిజం. నువ్వు రాలేకపోతూ ఉంటే నేను అసలు పార్టీయే వద్దని చెప్పేసి ఉండేవాణ్ణి అన్నాడు రామం సీతను దగ్గరికి తీసుకుంటూ. నేను అదే చెప్పాను అంది సీత. ఇంతకీ నేను రావటం నీకు ఇష్టమేనా లేక అంటూ ఆగాడు రామం. నేనేం చెప్పను అంది సీత తన తలని రామం గుండెల మీద పెట్టుకుంటూ. నీకేమనిపిస్తే అది చెప్పు అని అన్నాడు రామం సీత జడతో ఆడుకుంటూ. నేనేమనుకుంటానో మీకు తెలియదా? సీత అలా అంటున్నప్పుడు రామానికి తెలియకుండా కళ్ళు తడయ్యాయి. అదే సమయంలో గుండెల మీద వెచ్చగా తడి తగిలింది. సీత మొహాన్ని రెండు చేతులతోనూ ఎత్తాడు. సీత రెండు కళ్ళలోనూ తడి, రామం కళ్ళల్లో ఉబికిన తడే, ప్రేమ తడి. ఆ తడే ఇద్దరి గుండెల్లోనూ ఆనందంగా స్రవిస్తోంది. ఇద్దరి కళ్ళల్లోనూ ఆర్తితో ద్రవిస్తోంది. అదే వాళ్ళని ఇన్నేళ్లుగా ఒకరికొకరిగా ఒకరిగా చేస్తోంది. ఇక మర్నాటి రాత్రి మీరిచ్చిన ఫేర్వెల్ స్పీచ్ వింటుంటే నాకు ఏడుపొచ్చింది. నీ స్పీచ్ వింటున్నప్పుడు నాకు ఏడుపొచ్చింది. మీరు ఇలా నన్ను పొగిడేస్తూ ఉంటే నా వల్లే ఇన్నాళ్ళు మీరు సుఖంగా ఉద్యోగం చేయగలిగాను అని చెప్తూ ఉంటే నాకు అంతే. నేనే లేకపోతే నువ్వు ఉద్యోగమే చేయగలిగేదానివి కాదని నువ్వు చెప్తూ ఉంటే అది నిజం, నిజంగా నిజం. మరి నేను చెప్పింది నిజమే. సర్లేండి, మనం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే పరస్పర డబ్బాలాగా ఉంటుంది. అవును, మనం ఒకరినొకరం పొగుడుకోవటం, ఒకరికొకరం thanks చెప్పుకోవటం సిల్లీగా ఉంటుంది. నలుగురు మధ్య నిలబడినప్పుడు తెలియకుండా చెప్పేసుకున్నాం. అది సరే, మీ వాళ్ళు మా వాళ్ళు ఇద్దరూ మనకు ఒక రకం గిఫ్టే ఇచ్చారే. వాళ్ళు ఏం కావాలని అడిగారు, నేను చెప్పను అన్నాను. నేను అదే అన్నాను, ఏం కావాలో మనం ఏమడుగుతాం? చెప్పేవాళ్ళు ఉన్నారు. ఒక విధంగా అది మంచిది కూడా. ఉన్న వస్తువో అక్కర్లేని వస్తువో రాదు. ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన వస్తువు మనకు ఉపయోగపడుతుంది కదా అన్న తృప్తి ఉంటుంది. ఇద్దరికీ సీతారాముల విగ్రహాలే వచ్చాయి. మీకు వెండివి, నాకు పాలరాయివి. మీ వాళ్ళకి మా వాళ్ళకి ఇద్దరికీ ఒక్కలాంటివి ఇవ్వాలని ఎందుకు అనిపించిందంటావు?
మనం సీతారాములం అని అనిపించిందేమో వాళ్ళకి. ఇద్దరికీ అనిపించడంలోనే ఉంది వింత. నన్ను ఆఫీసులో అందరూ అదే అంటారు, శ్రీరామచంద్రుడు లాంటి వాడివని, అలా ఆఫీస్ అవగానే ఇలా నీ దగ్గరికి వచ్చేస్తానని. నాకు అదే పేరు, వాళ్లతో కలిసి సినిమాకో షాపింగ్కో రానని. మనమే సీతారాములం అని రామం అంటూ ఉంటే విడిపోని సీతారాములం అంది సీత. నన్ను వదిలి నువ్వు వెళ్ళిపోవన్నమాట అమ్మయ్యా అన్నాడు రామం. సీత వెళ్ళిపోలేదు, రాముడే అంటూ ఆగింది సీత. ఆ రాముడు సీతను వదిలి ఉండగలిగాడు, ఈ రాముడు అంటూ ఆగిపోయాడు రామం. ఇంక పడుకుందాం అంటూ లేచింది సీత. లైట్ ఆపేయ్ అన్నాడు రామం. అలారం 6ంటికి పెట్టి అని సీత అంటుంటే, ఈ రోజు నుంచి అలారం అక్కర్లేదు సీత, మర్చిపోయావు చూసావా అన్నాడు రామం నవ్వేస్తూ. అయినా సీత అలారం సెట్ చేయసాగింది. ఏంటది సీత, వద్దన్న ఆ పనే చేస్తున్నావు? రేపటి నుంచి ఒక టైంకి లేవాలని లేదు, ఓ సమయానికే తిండి తినాలని లేదు, రాత్రి తొందరగా పడుకోవాలని లేదు, మన ఇష్టం వచ్చినట్టు మనం ఉండొచ్చు కదూ అంది సీత. అవును, నువ్విన్నాళ్ళు ఆఫీస్ పని ఇంటి పని చేసి అలసిపోయావు, విశ్రాంతి తీసుకో, మనమిద్దరమేగా, ఎప్పుడు ఏం కావాల్సి వస్తే అది చేసుకోవచ్చు, అక్కర్లేకపోతే మానేయచ్చు, ఎంత హాయి ఈ రిటైర్మెంట్ అని రామం అంటూ ఉంటే, అవునా అంది సీత. అదే మాట, అదే నవ్వు, అదే జడ విసురు, అదే ధ్వని, అదే వ్యంగ్యం. అవును అన్నాడు రామం అనుమానంగా. పడుకోండి, రేపొద్దున్న ఎయిర్పోర్టుకు వెళ్ళాలి. ఎందుకు? రేపొద్దున అమ్మాయి వస్తోంది. ఎందుకు? మన దగ్గర 6-7 నెలలైనా ఉంటుంది. ఎందుకు? ఎందుకేమిటి ఎందుకు? అమ్మాయి వస్తోంది, కొన్ని నెలలు ఉంటుంది అంటే ఆనందించకుండా ఎందుకు అని అడుగుతారేంటి? ఆహా, హఠాత్తుగా వస్తోంది ఎందుకు అని. హఠాత్తుగా ఏం కాదు, కొంతకాలంగా అనుకుంటున్నదే. నాకు తెలియదే, ఇంతకీ ఎందుకు? అమ్మాయి అల్లుడు సుఖంగా. మీకన్నీ అలాంటి ఆలోచనలే. అమ్మాయి కడుపులో అమ్మాయి కడుపులో ఏమైంది? అంత కంగారెందుకు పడుతున్నారు? అమ్మాయి కడుపులో మీరు నేనో? ముందు కాసేపు రామం సీత వైపు అర్థం కానట్టుగా చూశాడు. ఆ తర్వాత కాసేపటికి ఆనందంగా చూశాడు. అది అయ్యాక బాధగా చూశాడు. ముందుగానే మీకెందుకు చెప్పలేదని ఆ బాధ అని అడిగింది సీత. అవునన్నట్టుగా తల ఊపాడు రామం. మీ సంగతి నాకు అమ్మాయికి బాగా తెలుసు. చెప్పినప్పటి నుంచి మీరు కంగారు పడి మమ్మల్ని కంగారు పెట్టేస్తారు. రిటైర్ అవ్వటానికి ముందెందుకు, రిటైర్ అయ్యాకైతే తీరిగ్గా ఉంటారని. అమ్మాయి విమానంలో ప్రయాణం చేయొచ్చా? చూశారా మీ ధోరణి? మాకేదన్నా అయిపోతుందేమోనని నిరంతరం మదన పడుతూనే ఉంటారు. అందుకే.
ఇంతకీ నువ్వు ఈరోజే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకోవటానికి కారణం? మనమిద్దరం ఒకే రోజు రిటైర్ అవుతామనే. అయితే ఇది కూడా కలిసి వచ్చింది. ఇంతకీ మనం రిటైర్ అవుతున్నట్టా లేదా? మీకు కావలసినట్లు మనిద్దరమే ఒకరినొకరం చూసుకుంటూ కాలక్షేపం చేసుకునే రిటైర్మెంట్ అయితే మనం రిటైర్ అవ్వటం లేదు. అంటే ఉద్యోగంలో మార్పు వచ్చిందన్నమాట. ముందుగా అమ్మాయిని చూసుకునే ఉద్యోగం, ఆ తర్వాత మనవణ్ణో మనవరాలనో చూసుకునే ఉద్యోగం. మీకెవరు కావాలి? తెలీదు, ఎవరైనా ఆనందమే. ఏదైనా మనది రిటైర్మెంట్లా లేదు, ప్రమోషన్లా ఉంది. అవునా అంటూ నవ్వింది సీత. సీతతో పాటే సీత కళ్ళు, వాటితో పాటే సీత జడ కూడా. ఇక ఇంకొన్నాళ్ల తర్వాత ఇంకో రాత్రి. పిల్ల రేపెళ్ళిపోతుందా అన్నాడు రామం బెంగగా. తీసుకెళ్ళటానికేగా అల్లుడొచ్చింది అంది ఇంకేమనాలో తెలియదన్నట్టుగా సీత. అంటే మన వరాలు కూడా ఇంకా మాట్లాడలేక ఆపేశాడు రామం. అంతేగా మరి అంది సీత. అలా అంటున్న సీత గొంతు వణికింది. ఉంచమంటే అన్నాడు రామం. ఎవరిని? అల్లుడినే. అమ్మాయిని మనవరాల్ని మన దగ్గర ఇంకొన్నాళ్ళు ఉంచమని అడిగితే ఎందుకు ఉంచుతాడు? పోనీ మనవరాలు నుంచేయమంటే అన్నాడు రామం ఉత్సాహంగా. ఏమిటా వెర్రి, వాళ్ళ పిల్లని మన దగ్గర ఎందుకు ఉంచుతారు? అదేం మాట సీత, వాళ్ళ పిల్లేమిటి? ఆ పిల్లను పేరు కన్నది మన అమ్మాయే అయినా ఈ 6 నెలల్లో పెంచింది నువ్వే కదా. అవునా? కాదా? అమ్మాయికి సిజేరియన్ అవ్వటంతో తను లేవలేకపోతూ ఉంటే అమ్మాయికి మనవరాలకి ఒకే చేత్తో అన్నీ చేసింది నువ్వు కాదు. నీకేం ఓపిక ఎక్కువగా ఉందా? ఇందుకోసమే నువ్వు ఉద్యోగం కూడా మానేశావు. అలాంటప్పుడు మనవరాలు నీ పిల్ల కాకుండా ఎలా? తన దగ్గర రామం అలా ఆవేశంగా మాట్లాడటం సీతకు కొత్త. ఎందుకంత ఆవేశం? ఎవరి మీద కోపం? మన అమ్మాయి మీదేనా అంది. డెలివరీ కని ఇక్కడికి పంపించేశాడు, చూసుకున్నదంతా మనమే కదా. పిల్ల పుట్టిందని తెలియగానే రెక్కలు కట్టుకుని వచ్చేశాడు. తన భార్యకు తన పిల్లకు ఇలా చేయాలి అలా చేయాలి అని ఆర్డర్లు ఇవ్వడానికి తనేం సాయం చేశాడు? ఇంతా చేసి పిల్లను తనతో పాటు తీసుకెళ్ళిపోతున్నాడు. మీరు మనవరాల్ని వదిలి ఉండాలన్న ఆవేదనలో అర్థం లేకుండా మాట్లాడుతున్నారు. మన పిల్ల మనకు సాయం చేయాలనే అనుకుంటుంది, కానీ మన చేత చేయించుకోవాలనుకోదు. మన అల్లుడు అలాంటివాడు కాడు. చేతనైన సాయం చేస్తాడే కానీ మనల్ని కష్టపెట్టాలనుకోడు. అయినా మనం ఎవరికి చేశాం? మన పిల్లకి మన మనవరాలకే కదా.
ఆ చిన్నపిల్లను చూడకుండా నేను ఉండలేననిపిస్తోంది సీత అని బాధగా అంటున్న రామాన్ని చూస్తుంటే సీతకు జాలి కలిగింది. ఆఫీసులో ఎన్ని ప్రమోషన్లు వచ్చాయి, ఎంత మంచి పేరు వచ్చింది, అక్కడ చక్కగా పనులు చేసుకోగలిగిన వాడు పిల్లల దగ్గరికి వచ్చేటప్పటికి ఎలా అయిపోతాడు. ఇప్పుడు మనవరాల దగ్గర అయితే మరీ బేలగా అయిపోతున్నాడు. దాని బుల్లి బుల్లి చేతులు, కాళ్ళు, దాని బూరి బుగ్గలు, బోసి నోరు, ఆ కూతలు, నవ్వులు, కేరింతలు. నాకు లేదు ఆ బాధ. లేదన్నానా? అందుకే మన దగ్గర ఉంచమని అడుగుదామని అంటున్నాను. మిమ్మల్ని ఎవరైనా అడిగుంటే మీరేం చేసి ఉండేవారు? ఆ ప్రశ్న రామం ఊహించనిది. అది ఎక్కడో బలంగా తగిలింది. మామయ్య అడగలేదు కదా అన్నాడు ఏదో ఆలోచిస్తూ. నేను అడిగింది అడిగి ఉంటే మీరేం చేసుండేవారు అని. తెలియదు, తెలుసు, వద్దని ఉండేవారు. నాకు బాగా గుర్తుంది, మా అక్క డెలివరీ మా ఇంట్లోనే అయింది. ఆ పిల్లను మేము మా పిల్లగానే అనుకున్నాం. మా బావ వచ్చి పిల్లని దగ్గరికి తీసుకుంటే మా పిల్లను తను లాగేసుకున్నాడని బాధపడ్డాను నేను. మమ్మల్ని సంప్రదించకుండా తనే పేరు పెడితే తల్లడిల్లిపోయాను. పిల్లకు 3 నెలలు రాకుండా తీసుకెళ్ళిపోతూ ఉంటే మా నాన్న ఇలానే బాధపడ్డాడు. నాకైతే కోపం కూడా వచ్చింది. తర్వాత ఏమైంది? మనము అదే చేశాం. అప్పుడు మనకేమనిపించలేదు. ఇప్పుడు ఇలా అవుతుంటే మనకు బాధ తెలుస్తోంది, అవునా? సీత అవునా అని అనటంలో అంతకు ముందులా వ్యంగ్యం కనిపించలేదు. బాధే కానీ సీత కళ్ళులో నవ్వు కనిపించలేదు. కన్నీటి చారే కానీ. సీత మనోభావాలను అర్థం చేసుకున్నట్టుగా సీత జడ కదలకుండా ఒద్దికగా సీత ఒడిలో ఉండిపోయింది. ఆ ఒడిలోకే తలదూర్చాడు రామం. చూసారా కథ నిజంగా ఎంత బాగుందండి. ఆ అమ్మాయి కోసం, ఆ పిల్ల కోసం ఆ తాత, ఆ అమ్మమ్మ పడే కష్టాలు ఎంత ఎంత హృదయంగా ఉన్నాయంటే నిజంగా మనం కూడా అన్నీ దాటి వచ్చేసాం. కానీ వాళ్ళు అలా ఫీల్ అవుతారని మనం ఎప్పుడు అనుకోలేదు. నిజంగా నేను కూడా అనుకోలేదు. ఏది ఏమైనా వాళ్ళకి ఆ వయసులో ఆ ఆలంబన, ఆ సంతోషం, ఆ ఆరాటం అవన్నీ ఉండాలి. ఉండగలిగితేనే వాళ్ళు ఆ ప్రేమకు బద్ధులై ఇంకా కొన్నాళ్ళు జీవిస్తారేమో. ఎందుకో అసలు ఆ తండ్రి బాధ చూసినప్పుడు నాకెందుకో చాలా బాధ అనిపించిందండి నిజంగా. సేమ్ అన్నాళ్ళు అక్కడ ఉంచుకుని అంత బాధపడి చివరికి వెళ్ళిపోతుంది ఆ అమ్మాయి. నేను ఆడుకోలేకపోయాను, నేను కలిసి ఉండలేకపోయాను. అందులో రిటైర్ అయిపోయారు ఇద్దరు. దాని మీద ఇద్దరు ఆలోచన విధానం అలా ఉంది ఆ టైంలో.
ఆ భార్య మాత్రం చాలా క్లియర్గా ఉంది ఆమె. మనం మాత్రం పంపించామా, అలాగే ఇలాగా అన్నీ చెప్పుకుంటూ వచ్చింది భర్తకి. ఆ భర్తని నిజంగా కాపాడుకుంటోంది ఆ భార్య నాకు అనిపించింది. ఏది ఏమైనా మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఎందుకంటే మీరందరూ అంతో ఎంతో వింటున్నారు కాబట్టి నేను కూడా ఈ కథలు చదువుతూ వింటున్నాను. దానివలన అప్పుడప్పుడు పరవశిస్తున్నాను, అప్పుడప్పుడు ఏడుస్తున్నాను, అప్పుడప్పుడు నవ్వుతున్నాను, రకరకాలుగా నేను ఫీల్ అవుతున్నాను. బేసిక్గా నాకు అప్పుడప్పుడు ఒంటరిగా ఉన్నాను అనిపించట్లేదు ఇప్పుడు, ఎందుకంటే నాతో పాటు నా కథలు ఉన్నాయి. నాకు ఇంట్లో ఎవరూ లేరనుకో, చక్కగా నా కథ నేనే వింటాను, వినేసి కాసేపు నవ్వుకుంటాను, లేకపోతే కాసేపు ఏడుస్తాను. అలాగే ఈ కథ కూడా ఎంతో బాగుంది, మళ్ళీ మళ్ళీ వినాలనిపించే కథ. కథల్లో ఇదొకటి. Thank you, thank you very much.